అనంతపురం జిల్లాలోని వైసీపీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఆందోళన కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను ప్రకటించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం చేపడుతున్నారు. ఈ కళాశాలను ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని తెలిపారు.
Telugu Desam party, Bharatiya Janata party, Janata party ఆధ్వర్యంలో ఉండే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అనేకంగా కూడా ప్రజా వ్యతిరేక విధానాలను కూడా అవలంబిస్తూ ఉంది. అవినీతిలో కూడా కూరుకొని పోయింది. అక్రమాలు, దౌర్జన్యాలు రాజ్యం ఏలుతుండే. వాటికి తోడు కూడా ఈరోజు ప్రజాధనాన్ని, ప్రభుత్వ ఆస్తులను కూడా కాజేస్తున్నారు. వాటిలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ పరంగా కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి శాంక్షన్ చేసి ప్రభుత్వ స్థలాలు కూడా అలా లాభం పొందుతారు, లేకపోతే పెద్ద ఎత్తున కూడా నష్టపోతారని చెప్పేసి అన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగాలని చెప్పేసి ఒక ఉద్యమం కూడా ప్రారంభం జరిగింది ఈ నెల 10వ తేదీ నుంచి కూడా. అలాగే ఈరోజు 1 కోటి సంతకాల సేకరణ కూడా ఒక యజ్ఞంలా ఈ రాష్ట్రంలో అలాగే ఈ జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఇంకా కూడా ఉధృతం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పి ఈ నెల 28వ తేదీ మంగళవారం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో అంటే 175 అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఒక ర్యాలీ కూడా నిర్వహించి ఆర్డీఓలకు కానీ తహసీల్దార్లకు కానీ ఒక మెమరాండం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం వెంటనే కూడా ఆ జీవోను ఉపసంహరించుకొని అన్ని ప్రభుత్వ